ఈ గాలి దెబ్బకి ఇది మొత్తం ఖరాబ్ అయిపోయింది ఛత్రి మొత్తం. ఇక నిన్న ఏమైంది అంటే లంచ్ టైం ఉండే, లంచ్ టైంలో రూమ్కి వచ్చి తినేటప్పుడు వస్తున్నా వస్తున్నా లంచ్ టైం నిన్న మార్నింగ్ డ్యూటీకి ఇదే టైంలో వెళ్తున్నప్పుడు ఇట్లా పట్టుకుని వెళ్తున్నా. పట్టుకుని వెళ్ళేటప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడైతే ఏం కాలే, ఆఫీస్ దగ్గరికి వచ్చినాక ఫుల్ గాలి ఒకేసారి వచ్చింది ఆడ. దెబ్బకి ఇది పైకి లేచిపోయింది, ఇరిగిపోయింది మొత్తం. ఇవి చూడండి, పెద్ద బెండ్ అయిపోయింది, ఒక సైడ్ అయితే మొత్తం వీకింది. మంచి మంచి క్వాలిటీది, కానీ గాలి వస్తే కలాస్. ఎంత దారుణంగా వస్తుందంటే గాలి, ఎంత దారుణంగా వచ్చింది. పైసలు బొక్క. అట్లా అట్లా అంతకుముందు కూడా అట్లనే వేరే అంబ్రెల్లా అట్లనే ఖరాబ్ అయింది. ఇది చూడడానికి దరిద్రంగా ఉంటుంది ఇట్లా పట్టుకుపోతే. గోగోసలు ఉంటే బొక్క పైసలు. ఎండ మాత్రం మామూలుగా కొడుతుంది. అరే ఎందుకు పట్టుకపోవడం ఒట్టిగా అన్నప్పుడు ఉంటే అది కాదు. ఇది పెట్ట ఇప్పుడు ఇక్కడ పట్టుకోక ఇట్లా అంబ్రెల్లా యూజ్ చేయకపోతే అంతే ఇక. ఎందుకంటే ఇప్పుడు కొంచెం వెదర్ చేంజ్ అవుతుంది, అందరికి ఫీవర్లు రోగాలు అవే స్టార్ట్ అవుతాయి. అదే ఎప్పుడు చెప్తూనే ఉంటాయి కదా రోగాలు. ఏమైతే ప్రతిసారి చెప్తావు, ఎండాకాలం వస్తే రోగాలు అంటావు, వానాకాలం వస్తే రోగాలు అంటావు, చలికాలం వస్తే రోగాలు అంటావు. ఏమవుతుంది అంటే వెదర్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. సో దానివల్ల వెదర్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో దానివల్ల ఇప్పుడు ఎండలు ఎండలు బాగా ముదురుతాయి అన్నట్టు ఈ టైంలో, జూన్ జూలై. సో ఏమైతే మళ్ళా ఆగస్ట్ వచ్చేసరికి తక్కువైపోతుంది. ఇప్పుడు బాడీ అనేది అడ్జస్ట్ కాదు, ఎండగా తట్టుకొని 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 సడన్గా చలి వచ్చింది అనుకో ఎట్లుంటుంది. సో సేమ్ ఇది కూడా ఇక్కడ కూడా అంతే. సో అందుకే అందుకే చెప్తూ ఉంటాయి ఇక ఫీవర్లు వచ్చినాయి, బాధ వచ్చినాయి, బాధ అంటే ఇందుకే వీటితో ఇట్లా నేను ఎంత కేర్ఫుల్గా ఉన్నా అవి అట్లనే ఇది. ఇప్పుడు చూడు ఇట్లా నార్మల్ నార్మల్ ఉంటుంది వెదరు, నార్మల్గానే ఉంటుంది. ఇట్లా మనం వెళ్ళేటప్పుడు ఒకేసారి గాలి వస్తుంది. ఇది ఇదే ప్రాబ్లం ఇంత. ఇప్పుడు చూడు మళ్ళీ అవుతుంది, మళ్ళీ ఒకేసారి లేచింది అనుకో మొత్తం వీక్తుంది ఇక.
బొక్క. దీనికి ఎంత ఐదు వందలు వెయ్యి ఎక్కువనే ఉంటుంది అనుకుంటా దీనికి ఏమైనా. కానీ నాకు దీన్ని చూసిన, ఎందుకంటే దీని క్లాత్ సూపర్ ఉంది. సో దీని క్లాత్ చూసేసరికి అనిపిస్తుంది కాస్ట్లీ అని. నేను చేయించడానికి కూడా ఏం లేదు, ఉట్టిగా దీనిది అంతా అదేం లేదు, వేస్ట్ వాడింది. కానీ కొంచెం గట్టిగానే ఉంది, కానీ ఇంత దారుణంగా ఉన్నది ఇరిగిందంటే మళ్ళీ షాకింగ్ ఉంది.